నిన్న వెల్లంపల్లి తప్పుడు ప్రచారాలు, తప్పుడు కోతలు కోస్తున్నారు మైనార్టీల మీద, సెంట్రల్ నియోజకవర్గం మైనార్టీల మీద. సెంట్రల్ నియోజకవర్గం మైనార్టీ మొత్తం బోండా ఉమామహేశ్వరరావు గారి వైపే ఉందని భయంతో మైనార్టీల మీద బురద జల్లే పని చేస్తున్నారు. మొన్న శుక్రవారం 1వ తారీఖున రవీంద్ర ఫంక్షన్ హాల్లో జరిగినటువంటి తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో మైనార్టీలకు విలువ ఇవ్వలేదని చెప్పి కారు కోతలు కోస్తున్నాడు ఈ వెల్లంపల్లి. అయ్యా వెల్లంపల్లి, నీకు కళ్ళు కనిపించడం లేదా, లేకపోతే ఏంటి? ఇప్పుడు మా మైనారిటీ ఆడపడుచు 59వ డివిజన్ కార్పొరేటర్ అభ్యర్థి షేక్ పర్వీన్ గారు వేదిక మీద ఉన్నారు. అలాగే వేదిక మీద అన్ని అనుబంధ సంఘాలు కూడా ఉన్నాయి. నీ కళ్ళు కనిపించక అధికార మదంతో మూసుకుపోయిన కళ్ళు తెరిచి చూస్తే నీకు కనబడింది అక్కడ ఉన్నారా లేదా అనేది. మేమందరం మైనారిటీలు మొత్తం కలిసి ఒక ప్రాంతానికి చేరుకొని టీలు తాగి సభా ప్రాంగణానికి వెళ్ళే ముందు స్లోగన్ ఇచ్చి బయలుదేరాం. స్లోగన్స్ ఇచ్చి బయలుదేరాం అక్కడ నుంచి మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలి అని. అది చూసి ఓర్వలేని కొంతమంది వైసీపీ నాయకులు దాన్ని తప్పుడు ప్రచారంగా చేస్తున్నారు. బోండా ఉమామహేశ్వరరావు గారి దగ్గర మైనార్టీలకి విలువ లేదు, బోండా ఉమా వ్యాఖ్యల్ని మానుకోండి. ఏమంటున్నారు మీరు? జగన్మోహన్ రెడ్డి మైనార్టీలకి పెద్దపీట వేశాడా? ఏంటా వేసిన పెద్దపీట? 7 శాసనసభ్యుల్ని ఇచ్చామంటున్నారు, ఎమ్మెల్సీని ఇచ్చామంటున్నారు, డిప్యూటీ సీఎంని ఇచ్చామంటున్నారు. ఏం చేశారు వీళ్ళందరూ? నేను అడుగుతున్నా, మైనార్టీలకి వీళ్ళ వల్ల ఒరిగింది ఏంటి? చెప్పేదమ్ము మీకుందా? మైనార్టీ కార్పొరేషన్ వచ్చే రుణాలు కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, తర్వాత వచ్చేపాటికి మైనార్టీ దుల్హన్ పథకం కానీ ఆపేసినప్పుడు అసెంబ్లీలో నోరు తెరవలేని దద్దమ్మలు వీళ్ళు మైనార్టీలకి ఇచ్చేసిన వాళ్ళ. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మైనార్టీలకి పవర్ ఇస్తే సరిపోవాలండి, పవర్ ఇవ్వాలండి, పదవులు ఇస్తే సరిపోదండి. పవర్ ఎక్కడుంది? ఆ పవరు అడిగే ప్రశ్న ఇది. గొంతెత్తే నాయకుడు ఏడి మీ వైసీపీలో? మైనార్టీల తరపు నుంచి ఎంత అన్యాయం జరుగుతున్నా సరే మైనార్టీలకి ఒక్క నోరు కూడా కదపలేనటువంటి దద్దమ్మల్ని పెట్టుకొని మీరు మైనార్టీలు పెద్దపీట వేశారా? ఏం చేశారు? బహిరంగంగా చర్చకు వచ్చే సవాలు మీకు ఎవరైనా ఉంటే సవాలు ఇస్తున్నా నేను. దమ్ముంటే రండి ఎవరైనా సరే. మీలో ఏం చేశారు? మైనార్టీలకు ఏం చేశారు, ఎక్కడ చేశారు, ఎప్పుడు చేశారు అనేది. అసలు మైనార్టీలకి పవర్ ఇస్తే కదా మీరు పదవులు అయితే ఇచ్చారు కానీ పవర్ ఇవ్వలేదండి. చంద్రబాబు నాయుడు గారి హయాంలో మైనార్టీలకు పవర్ ఇవ్వడం అంటే ఏంటో మేము చెప్తాం వినండి. మా మైనార్టీ ముద్దుబిడ్డ షరీఫ్ భాయ్ గారు శాసన మండలి చైర్మన్ 5 కోట్ల ఆంధ్రుల ఆత్మ గౌరవాన్ని కాపాడినటువంటి సందర్భాన్ని చూసారా? అది పవర్ అంటే. అలాంటి పవర్ ఇవ్వాలండి. అంతేగాని ఎమ్మెల్సీలు ఇచ్చేసాము, ఎమ్మెల్యేలు ఇచ్చేసాము, ఉప ముఖ్యమంత్రి ఇచ్చేసాము, మైనార్టీలు మొత్తాన్ని గంగలో కలిపేసాము అంటే సరిపోదు.
చూడండి, అలాగే ఈ కారు కోతలకు వస్తున్నటువంటి వెల్లంపల్లికి, రూహుల్లాకి బహిరంగ సవాల్ ఇస్తున్నా నేను. సెంట్రల్ నియోజకవర్గ ప్రాంతంలో 2014 నుంచి 2019 దాకా బోండా ఉమామహేశ్వరరావు గారు ఏం అభివృద్ధి చేశారు, ఏం చేశారు అనే దానికి మా దగ్గర సాక్ష్యాధారాలతో సహా మీడియా ముందుకు వచ్చి మేము కూర్చుంటాము. కూర్చుంటే సత్తా మా దగ్గర ఉంది. మీలో ఆ దమ్ముంటే నీకు కానీ రూహుల్లాకు కానీ ఉంటే 2014 నుంచి 2019 దాకా ఏం చేసామనేది మేము తీసుకొస్తాము. 5 సంవత్సరాలు కార్పొరేటర్గా ఉన్నటువంటి ఈ రూహుల్లా కానీ, తర్వాత 3 సంవత్సరాలు ఎమ్మెల్సీగా ఉన్న రూహుల్లా కానీ, మరియు 5 సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి మల్లాది విష్ణు కానీ ఏం చేశారో చెప్పే దమ్ము ధైర్యం మీలో ఏమాత్రమైనా మిగులుంటే ఒక మైనారిటీ సెంట్రల్ నియోజకవర్గం ప్రధాన కార్యదర్శిగా నేను సవాల్ ఇస్తున్నా. నా సవాల్కి సమాధానం చెప్పే సత్తా మీలో ఏమోనైనా మిగులుంటే రావచ్చు, బహిరంగంగా కూర్చుందాం మీడియా ముందు చర్చలకి సాక్ష్యాధారాలతో నేను తీసుకొస్తా. మీ దగ్గరుండి సాక్ష్యాధారాలు తీసుకురండి. అంతేగాని కారు కోతలు కాదు, మైనార్టీలకి చేసాం, పగలగొడిచాం, ఏదో చేసాం, అది చేసాం, ఇది చేసాం, గంగలో ముంచెత్తామంటాం కాదు. ఏం చేశారనేది ప్రూఫ్తో రండి, మేము వస్తాము. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏం చేశారో వచ్చినా పర్లా, మీరు 7 శాసనసభ్యులు, మీ ఉప ముఖ్యమంత్రి, మీ శాసన మండలి సభ్యుడు కలిసి వచ్చినా పర్లా, నేను ఒక్కడిని సెంట్రల్ నియోజకవర్గం ప్రధాన కార్యదర్శిగా నుంచుంటా. ఒక పక్క మీరు 8 మంది, ఒక పక్క నేను ఒక్కడిని. తీసుకురండి మీ పేపర్లో మీరు, మేము తీసుకొస్తాం, చూద్దాం ఏం చేశారు, మీరేం చేశారు, మేమేం చేశారు. ఆంధ్ర రాష్ట్రానికి కానీ సెంట్రల్ నియోజకవర్గానికి కానీ మైనార్టీలకి చూసే సత్తా మీలో ఉంటే మాట్లాడండి, లేదంటే నోరు మూసుకొని మీ పని మీరు చేసుకోండి. ఎక్కడి నుంచో వచ్చారు, ఎక్కడి నుంచో వచ్చిందని వచ్చినట్టు ఉండండి. మైనార్టీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తే సహించేది లేదు, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి.
నమస్కారం. నా పేరు షేక్ అన్వర్, తెలుగుదేశం పార్టీ సెంట్రల్ నియోజకవర్గ మైనార్టీ అధ్యక్షుడిని. నిన్న సోమవారం జరిగిన ఆత్మీయ సదస్సు మీటింగ్లో వెల్లంపల్లి శ్రీనివాసరావు ఉచిత వ్యాఖ్యలు చేస్తున్నాడు. మైనార్టీలకి బోండమ్మ దగ్గర గౌరవం లేదు, మైనార్టీలు అంటే వాళ్ళకి ప్రేమ లేదు అని చెప్పి అతను సొంత పార్టీ అయిన సాక్షి పేపర్లో మా మైనార్టీల్ని ఈ రకంగా చూపించి వాడికి ఏం లేని ప్రెస్ వాడి ప్రెస్ నోట్ ఇచ్చుకుంటానికి దీన్ని ఉపయోగించుకున్నాడు. మాకు ఇంకా పావుగంట టైం ఉంది. మా అధినాయకులు గౌరవనీయులు సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు గారు మరి ఒక పావు గంటలో వేదిక మీదకి రావాల్సిన తరుణంలో మేము అక్కడున్న మైనార్టీలో టీ తాగొద్దామని చెప్పి షిరిడి హోటల్ దగ్గరికి రావడం జరిగింది. టీ తాగే నిమిత్తంలో మైనార్టీలందరూ ఒకచోట కూడుకున్నాం కాబట్టి మేము మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలి అనే ఉద్దేశం ఒక శ్లోకం చెప్పుకోవడం జరిగింది. దీన్ని ఒక ప్రబుద్ధుడు నిన్న కాక మొన్న సెంట్రల్ నియోజకవర్గంలో ఎవరకాలు మోపు చేసి వచ్చిన ఒక దుష్టుడు ఎవరైతే దీన్ని రాజకీయంగా వాడుకుందామని చెప్పి గత 15 సంవత్సరాలుగా బోండా ఉమామహేశ్వరరావు గారిని తెలుగుదేశం పార్టీని నమ్ముకున్న మా కార్యకర్తలు మైనార్టీల మీద బురద జల్లే కార్యక్రమం పెట్టుకున్నాడు. మీకు న్యూస్ లేకపోతే చెప్పండి, మీకు వార్తలు దొరకకపోతే చెప్పండి, మేము ఉచిత సలహాదారులుగా మేము ఇస్తాం మీకు. మీకు చేత కాకపోతే మీరు వాడకట్టలో తిరగడం మానేయండి. రోడ్ల మీదే తిరుగుతున్నారు మీరు, మీ క్యాంపస్లు పెట్టుకొని మీ కార్యకర్తల్ని ఇదే పంపిస్తున్నారు. ఈ వాక్యాలు మానుకోవాలి. మీకు చేతైనంత వరకే చేయండి. బోండా ఉమామహేశ్వరరావు గారిని తెలుగుదేశం పార్టీ నమ్ముకుని ఉన్నాం. పూర్తి మైనార్టీలందరూ ఏకపక్షంగా వారెమ్మటే ఉన్నాం. వారి అడుగుజాడల్లోనే నడుస్తాం. వారి కనుసైగ చూపులతోనే సెంట్రల్ కాన్స్టిట్యున్సీ మొత్తం మైనార్టీలు కదిలి వస్తాం. ఎప్పుడు ఆయనకి అండదండలుగా ఉంటాం. మీరు ఉచిత వ్యాఖ్యలు చేసుకుందామని ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యలు రాసుకుంటే మైనార్టీలు ఎవరు ఊరుకోరు. ఒక ఇన్ఫార్మర్లు పెట్టుకున్నారు మీరు. సెంట్రల్ నియోజకవర్గం మొత్తంలో ఎక్కడ ఎక్కడ మైనార్టీలు కూర్చున్నారు, ఎక్కడ ఏం మాట్లాడుకుంటున్నారు, వారి మధ్యలో ఒకడు ఇలాగ దూరి ఇలాంటి ప్రయత్నం చేసి ఏ పేపర్లో ఎగిపోతే మీ సాక్షి పేపర్లో వేసుకున్నారు. ఇది తప్పు. వెల్లంపల్లికి కూడా చెప్తున్నా, నిన్న ఇచ్చారు మీరు ప్రెస్ మీటు బోండా ఉమామహేశ్వరరావు దగ్గర మైనార్టీలకి గౌరవం లేదు, విలువ లేదు, ప్రేమ లేదని. నువ్వు చూపించగలవా? నువ్వు ఇస్తావా వాళ్ళకి ప్రేమ? మైనార్టీలకి విలువ లేదు. 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మైనార్టీల్ని చిన్న చూపు చూశాడు. మైనార్టీలకి రావాల్సిన పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు మొత్తం నిర్వార్యం చేసి నిలబడిపోయినాయి. ఇదే సెంట్రల్ కాన్స్టిట్యున్సీలో నువ్వు ఎదురుపడి ఒకసారి బోండమ్మ గారికి తలకాయ ఎత్తి అన్నాన్ని చూడాల్సి వస్తుంది. అంతెత్తుంటాడు, 6 అడుగుల ఆజానుభావుడు బోండా ఉమామహేశ్వరరావు గారు. ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఒక్కొక్కటి లెక్కల మీద వేసుకుంటే మొత్తం లెక్కలతోనే చూసుకోవాలి. మైనార్టీలకు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు మొదట పెద్ద అంకెలో లెక్కేసుకొని వద్దాం. అరణ్యపేటలో 1,53,00,000 రూపాయలు కబ్రస్థానికి కేటాయించారు బోండా ఉమామహేశ్వరరావు.
సుందరయ్య నగర్లో 19 లక్షల రూపాయలు కేటాయించారు. రాజీనగర్ మసీదు, సుందరయ్య నగర్ మసీదుకి 500 గజాలు ఆయన పిల్లలు చదువుకోవడానికి కేటాయించారు. రాజీనగర్ అభివృద్ధికి మరో 1,00,000 రూపాయలు ఆయన కేటాయించారు. గౌండ్రపేట కబ్రస్థానికి 30 లక్షల రూపాయలు కేటాయించారు. నిన్న కాక మొన్న చూసుకుంటా వస్తే ప్రతి దానికి ఉర్దూ స్కూళ్ళకు కానీ, మదర్సాలకు కానీ, కబ్రస్థాన్లకు కానీ, పిల్లలు చదువుకుంటానికి కానీ వాళ్ళ సొంత జేబుల్లో కూడా అధికారంలో లేకపోతే సొంత నిధులతో ఖర్చు పెట్టిన ఏకైక నెంబర్ 1 నాయకుడు, మైనార్టీల ముద్దుబిడ్డ, మైనార్టీల పక్షపాతి బోండా మహేశ్వరరావు. అలా బోండా మహేశ్వరరావు గారి కనుచూపులో ఉన్న కాన్స్టిట్యున్సీలో ప్రశ్నించే హక్కు దమ్ము నీకు లేదు. ఆయన్ని దమ్ము ప్రశ్నించే హక్కు ఉందంటే ముందు మమ్మల్ని దాటి వెళ్ళాలి. మమ్మల్ని దాటి వెళ్ళిన తర్వాత నువ్వు ఆయన దగ్గర చేరుకోలేవు. ఇక్కడ ఏదన్నా కార్యక్రమం చేయాలనుకుంటే నువ్వు మంచిగా వెళ్ళవయ్యా, మేము చూపిస్తాం మైనార్టీ సత్తా ఏంటో, మేము మీ దగ్గరికి వస్తాం అన్నయ్య మాట్లాడి అని చెప్పి చిటికేసి సవాల్ చేసి చెప్తున్నా, మైనార్టీలు మొత్తాన్ని తోడుకుని వెళ్తా, నువ్వు లేకుండా నేను.